ఇప్పుడు మొదటి వర్తమానంలో 6వ వచనం చదువుకున్నామా లేదా? రైటా? ఒకసారి చదువుదాం అది. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, అండర్లైన్ చేయండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను అని ఉంది. ఇప్పుడు ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి అని జేమ్స్ గారు చెప్పారు కదా, యెషయా గ్రంథం 7వ అధ్యాయం నుంచి. ఇప్పుడు ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి అని జేమ్స్ గారు చెప్పారు కదా, యెషయా గ్రంథం 7వ అధ్యాయం నుంచి. ఆ 7, 8, 9 ఆ 3 అధ్యాయాలు చదివితే పిక్చర్ క్లియర్గా అర్థమైపోతుంది.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మరి ఈ సందర్భంలో జేమ్స్ గారి గురించి కొన్ని విషయాలు నేను మాట్లాడాలనుకుంటున్నాను. జేమ్స్ గారు ఆయన మాట్లాడినటువంటి ఒక వీడియోని మీరు చూడండి. ముందుగా వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ముందుగా వీడియో చూడండి.
ఒక సిద్ధాంతం తినంగా లేదు, ఒక బోధ తినంగా లేదు. అడుగుతున్నాను, ఆ ఉన్న వాళ్ళంటే మాట్లాడితే మేము జ్ఞానం, మీరు జ్ఞానం జ్ఞానం అన్న సంగతి పక్కన పెడితే మీ జ్ఞానం పెట్టి నిరూపించండి వచ్చి. నడుతున్నాను, మూలాలు తెలియవు. హెబ్రీ అంటారు, హెబ్రీ చదవరు, గ్రీక్ అంటారు, గ్రీక్ పదాలు చూడరు. తెలుగులోనే ఉన్నారట. ఇక్కడ ఎవరో కోనసీమలో ఉన్నాడు ఒక ఆయన, అందరూ కూర్చుని మాట్లాడే బ్యాచ్, పెద్దానికి వయసు అయిపోయి కూర్చున్నాడంటే అనుకోవచ్చు. మీకేం రోగం వచ్చిందని అడుగుతున్నాను నేను. కూర్చుని మాట్లాడడానికి సంస్కారం లేదా? నడుతున్నాను, వయసు అయిపోతే పోనీ, షుగర్ ఉందా, బీపీ ఉందా, హెవీ వెయిట్ ఉన్నారా? అరే దేవుని వాక్యం నిలబడుతున్నప్పుడు బైబిల్లో జకరియా నెహెమ్యా కాలంలో వారు వాక్యం చదువుతున్న అందరూ లేచి నిలబడి తల దించి అని ఉంది బైబిల్లో. మెయిన్ లైన్ చర్చిలు వాళ్ళకి నడుతున్న మెయిన్ లైన్ చర్చిలు వాక్యాలు చదువుతున్నప్పుడు అందరూ లేచి నిలబడి వాక్య పఠనం చేసుకుందాం అంటారు. మినిమం కామన్ సెన్స్ అంటారు దాన్ని. ఒక బోధకుడు నిలబడి మాట్లాడటం గౌరవం. మరి దీనికి ముడిపెడతారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొండ ఎక్కి కూర్చుండి, ఆయన ప్రభువు కూడా కూర్చున్నాడు. నువ్వు ప్రభువా, లార్డువా, నువ్వెందుకు కూర్చుంటావు? బాడీ యాటిట్యూడ్ సరిగ్గా లేదు, మాట తీరు సరిగ్గా లేదు, సువార్త విషయంలో నడుతున్నాను, ఏంటి నడుతున్నాను, మీరు ఏమి నేర్పిస్తున్నారు? రౌడీలు తయారు చేస్తున్నారు మీరు, రౌడీల్ని.
వీడియోని చూశారు కదా. వీడియోలో ఏం మాట్లాడుతున్నాడంటే, సేవకుడు కూర్చొని మాట్లాడడం కరెక్ట్ కాదు, కూర్చొని మాట్లాడకూడదు అని చెప్పి జేమ్స్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకి కూర్చొని మాట్లాడితే ఆయనకి చాలా బాధగా ఉంది, ఆయనకి నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ బాధ, ఎందుకు ఈ ఆవేదన, ఎందుకు ఈ ఆక్రోశం అని మనము గనక ఆలోచన చేస్తే ఈయనకున్నటువంటి కోపము, ద్వేషము ఏమిటి అంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ మీద. ఎందుకు అంటే వాళ్ళు చాలామంది సేవకులు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు, కూర్చొని బోధ చేస్తూ ఉన్నారు అని ఈయన వాళ్ళను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ముందుగా మనము ఎదుటివారిని ద్వేషించేటప్పుడు కానీ, ఎదుటివారిని గురించి నిందించేటప్పుడు కానీ ముందుగా మనము చేయవలసినటువంటి పని ఏమిటంటే, మన ఇల్లు ఎలాగుంది, మనం ఎలాగున్నాం అనేది ముందు గమనించాలి. అంతేగాని ఏదో అవకాశం దొరికింది కదా, సందు దొరికింది కదా అని చెప్పి ఎదుటి వారిని ఇష్టానుసారంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. వాళ్ళే కాదు, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీననే కాదు, ఎవరినైనా కానీ అనేటప్పుడు ముందుగా మనము ఏ రీతిగా ఉన్నాం, మనము చేసే పనులు ఎలాగున్నాయి, మన క్రియలు ఎలాగున్నాయి అనేది ముందుగా మనం పరిశీలన చేయాలి. అంతేగాని అవకాశం దొరికిందని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం కాదు. మరి జేమ్స్ గారు ఆయన వాళ్ళని ఉద్దేశించి ఈయన ఇష్టానుసారంగా మాట్లాడాడు. అలా కూర్చొని మాట్లాడడం సరిగా కాదు, అది దైవ సేవకుని యొక్క లక్షణము కాదని చెప్పి ఈయన మాట్లాడారు కదా. మరి ఈయన అనుసరిస్తున్నటువంటి, ఈయన నేర్చుకుంటున్నటువంటి, ఈయన ఎవరి దగ్గరికి అయితే వెళ్ళి వాక్యాన్ని నేర్చుకుంటున్నారో ఆ వ్యక్తే కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. మరి ఆయన ఉద్దేశించి మరి ఎప్పుడు మాట్లాడలేదే, ఆయనకి చెప్పలేదే, తను వెంబడిస్తున్నటువంటి సేవకుడే కదా వంశీ గారు. మరి వంశీ గారు కూర్చొని మాట్లాడితే ఈయనకి ఎందుకు బాధ కలగట్లేదు అంటే, ఎదుటి వారు కూర్చొని మాట్లాడితే ఈయనకి బాధ కలుగుతుంది, కానీ వంశీ గారు కూర్చొని మాట్లాడితే ఈయనకి ఏ ఇబ్బంది లేదు. అదే కాకుండా ఈయన మేము బైబిల్కి విరుద్ధంగా మాట్లాడితే ఎవరినైనా మేము ఎదుర్కొంటామంటాడు కదా. మరి చాలామంది అబద్ధ బోధకులు, అలాగే మరి వరాలు, స్వస్థత వరాలు ఉన్నాయని, మాకు అద్భుతాలు చేసేటటువంటి శక్తి మాకుందని చాలామంది చెప్పుకుంటూ అనేక మందిని మోసం చేసుకుంటున్న అనేకమైనటువంటి బోధకులు ఉన్నారు. అలాగే అమ్మతేజ కానీ, లేకపోతే ఇంకా చాలామంది సేవకులు అనేక మంది ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వాళ్ళంటే వీడికి స్నేహం కానీ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళని గద్దించింది మొట్టమొదటి. అయితే ఆ యూనివర్సిటీని గౌరవించడం మానేసి యూనివర్సిటీ మీద తిరుగుబాటు చేసి వారిని ప్రతి విషయంలో కూడా దూషిస్తూ ఉంటాడండి. మరి వారితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళు ప్రజలను మోసం చేసినా పర్వాలేదు, కానీ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ మాత్రం ప్రతి విషయంలో దూషిస్తూ ఉంటాడండి. మరి ఈరోజు కూర్చొని మాట్లాడితే అది దేవుని గౌరవించినట్టు కాదు, దేవుని భంగపరిచినట్టుగా, దేవుని మరి అవమానపరిచినట్లుగా అని మాట్లాడుతున్నటువంటి జేమ్స్ మరి ఆయన ఉన్నటువంటి మీటింగ్లోనే, ఆయన ఉన్నటువంటి సభలోనే, వంశీ గారి సభలోనికి ఈయన వెళ్ళాడు. మరి ఆ యొక్క సభలో వంశీ గారు కూర్చొని మాట్లాడారు, అదే సభలో ఈయన కూడా ఉన్నాడు. మరి అక్కడ వంశీ గారు కూర్చొని ప్రసంగం చేసేటప్పుడు నువ్వు చేసే ప్రసంగం కరెక్ట్ కాదు, నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు అని అడగొచ్చు కదా. వంశీ గారిని ఏమనలే అంటే ఆయన చేస్తే కరెక్టు, కానీ ఎదుటివారు చేస్తే మాత్రం తప్పు. ఇలా జేమ్స్ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఈ రీతిగా ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దేవుడు నరుని వేషము చూడడు.
దేవుడు మనుషులు వేసేటటువంటి పై రూపాన్ని చూడడు. దేవుడు నరునిలో ఉన్నటువంటి హృదయాన్ని చూస్తాడు. కానీ ఈ జేమ్స్ అనేటటువంటి వాడు నరుని వేషాన్ని చూస్తాడు, నరుని హృదయాన్ని చూడడు. అంటే తనకు నచ్చిన వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ తనకు నచ్చని వాళ్ళు మాత్రం ఏ కొంచెం మిస్టేక్ చేసినా కానీ, ఏ చిన్నపాటి పొరపాటు చేసినా కానీ ఆయనను దూషించి రకరకాలుగా వేధిస్తూ ఉంటాడండి. అలాంటి వ్యక్తి ఈ జేమ్స్. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, అందరినీ ఒకే రీతిగా మనం ట్రీట్ చేయాలి, అందరినీ ఒకే రీతిగా మనం గద్దించాలి. అంతేగాని ఇష్టం వచ్చిన వారిని ఒకలాగా, ఇష్టం లేని వారిని ఒకలాగా మనం దూషించకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఇప్పుడు వంశీ గారు ఆయన కూర్చొని మాట్లాడుతున్నారా లేదా, అదే సభలో జేమ్స్ కూడా ఉన్నారు. ఆ వీడియోని మీరు చూడండి. అయితే వంశీ గారు మాట్లాడినటువంటి వీడియోని నేను పెడతా ఉన్నాను. మొదటి ప్రసంగంలో ఆయన మాట్లాడాడు, కానీ రెండవ ప్రసంగంలో వంశీ గారు కూర్చొని మాట్లాడారు. ఆ వీడియోని మీరు చూడండి.
ఇప్పుడు మొదటి వర్తమానంలో మనం చూసిన ఆహాజును గూర్చిన ఒక చిన్న ప్రవచనాన్ని అక్కడ చూద్దాం. 7వ అధ్యాయము, యెషయా గ్రంథం 7వ అధ్యాయం 10 నుంచి 14 వచనములు. యెహోవా ఇంకను ఆహాజునకు ఇలాగు సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా వలన సూచన అడుగుము, అది పాతాళమంత లోతైనను సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే. ఇప్పుడే విన్నాం ఇదంతా. ఆహాజు నేను అడుగను, యెహోవాను శోధింపనని చెప్పగా అతడు ఇలాగు చెప్పాను, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసికించుట చాలదనుకొని నా దేవుని కూడా విసికింతురా? కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. ఒక బిడ్డ పుడతాడు. ఆ బిడ్డ ఎవరు? ఇప్పుడు మొదటి వర్తమానంలో మనం విన్నది. ఆ బిడ్డ పేరేమిటి? ఇమ్మానుయేలు తర్వాత సంగతి. ఇప్పుడు వాక్యం విన్నాముగా. ఎవరి బిడ్డ? యెషయా గారి బిడ్డ. ఇప్పుడు మొదటి వర్తమానం విన్నారుగా. అంటే మెసేజ్ అయిపోయిన తర్వాత మీరు ఇట్లా ప్లేట్ ఫిరాయించకూడదు, ఇది ఏదో మనం యేసుప్రభుకి వేసేద్దాం అన్నట్టుగా. విన్నదే అడుగుతున్నా. ఇప్పుడు కన్యక గర్భవతి కుమారుని కనును అనే వచనం ఏదైతే మొదటి వర్తమానంలో మనం విన్నామో, ఇప్పుడు అక్కడ ఉన్న కన్యక, మామూలుగా మనం చదివేటప్పుడు కన్యక అంటే ఎవరు గుర్తొస్తారు వెంటనే మనకు? మరియమ్మ గారు. మరి యెషయా గారి కుమారుడు అని చెప్పాడే, ఇప్పుడు యెషయా గారి భార్య కన్యక అనే క్వశ్చన్ రేజ్ అవుతుంది. అవుతుందా లేదా? ఇప్పుడు యెషయా గారి బిడ్డ అనే కదా మనం విన్నది. మరి యెషయా గారి బిడ్డ అంటే యెషయా గారి భార్య కన్యక కావాలిగా.
అందుకు జాగ్రత్త పడాలి. ఇక్కడ విషయం ఏంటంటే, ఇందాక హోషేయ గ్రంథం 11:1లో మనము ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను ఐగుప్తు నుంచి పిలిచి తిననే మాటలో మనకి ఇద్దరిని చూసాం కదా. ఒకరు ఇశ్రాయేలీల జాతి, మరొకరు యేసుక్రీస్తు ప్రభు. అలాగే ఇక్కడున్న కన్యక అనే పదంలో కూడా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒకరు మన మరియమ్మ. మన మరియమ్మ అంటే మనకు చిన్నప్పటి నుంచి పరిచయంగా ఉన్నటువంటి మరియమ్మ గారు. మరియమ్మ గారు యేసు ప్రభుకు జన్మనిచ్చే సమయానికి ఆవిడ ప్యూర్ కన్యక, అంటే పురుషునితో ఎటువంటి సంబంధము లేని కన్యక. బైబిల్లో తెలుగులో కన్యక అనే పదాన్ని యెషయా గ్రంథం రాయబడింది ఏ భాషలో? యెషయా గ్రంథం రాయబడింది ఒరిజినల్గా ఏ భాషలో? హీబ్రూల్లో. ఇక్కడ ఆల్మా అనే పదం వాడారు. ఆల్మా అనే పదం వాడారు. ఆల్మా అంటే పురుషునితో సంబంధము లేని స్త్రీ అని కాదు, యవనస్తురాలు అని, యంగ్ ఉమెన్ అని, యంగ్ ఉమెన్, యవనస్తురాలు అని. ఉదాహరణకు బైబిల్లో కొన్ని వచనాలు చూద్దాం. ఆదికాండము 24వ అధ్యాయం 43వ వచనము చూద్దాం. ఆదికాండం 24:43. నేను ఈ నీళ్ల బావి యొద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో అన్నది చూడండి. అక్కడ చిన్నదానితో, అక్కడ చిన్నది అంటే పసిబిడ్డని కాదు, యవ్వనస్తురాలు అని. ఇక్కడ చిన్నది అనే పదం ఏదైతే వాడబడిందో ఈ చిన్నది అనే పదానికి కూడా యెషయా గ్రంథం 7:14లో కన్యక అనే పదానికి ఏ పదం అయితే వాడబడిందో హీబ్రూలో అదే వాడబడింది. సో హీబ్రూ భాషలో కన్యక అనే పదానికి రెండు మీనింగ్స్ ఉన్నాయి. ఒకటి పెళ్లి కాని, అసలు పురుషునితో సంబంధమే లేని ఒక స్త్రీని కన్యక అంటారు. దాన్ని హీబ్రూ భాషలో బెతూలా అని అంటారు. హీబ్రూ భాషలో ఏమంటారు దాన్ని? బెతూలా. అసలు పురుషునితో సంబంధం అనే పాయింటే కాకుండా యవ్వనస్తురాలు అనే ఇంటెన్షన్తో చెప్పే మాట కన్యకని మరొక పదం ఉంటుంది. అయితే దాన్ని ఎక్కువ శాతం మనము చిన్నది అనే పదం చూస్తూ ఉంటాం.